శ్రీకాకుళం జిల్లాలో పౌర హక్కుల సంఘం పదిహేడవ జిల్లా మహాసభలు ఘనంగా నిర్వహించారు. శ్రీకాకుళం పట్టణంలోని జరిగిన ఈ మహాసభలకు రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ పౌర హక్కుల సమస్యల కోసం పోరాడుతున్న వారిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అక్రమంగా కేసులు పెడుతున్నాయని, పౌర హక్కుల సంఘం స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నేడు శ్రీకాకుళంలో పౌర హక్కుల సంఘం సాధించిన విజయాలు గూర్చి తెలియజేయడం జరిగిందని, అదేవిధంగా బ్రిటిష్ వారి కంటే నేటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలను అనేక ఇబ్బందులు పెడుతున్నారని విమర్శించారు. అలాగే ఉపచట్టాన్ని రద్దు చేయాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పౌర హక్కుల సంఘం జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అడ్వైజరీ కమిటీకి అప్లై చేస్తే వాళ్ళు నూట ఇరవై రోజు అరవై రోజు People's Army, the People's Revolutionary Party Army, Red Army, Kangwon Pak Communist Party, the ఎనిమిది తీవ్రవాద గ్రూపుల్ని నిషేధం విధిస్తున్నట్టు వాళ్ళు ప్రకటించారు. నిజానికి యొక్క సారాంశం. ఇంకా మూడోది రీజనల్ ఎంపవర్మెంట్ కమిటీ అంటే ఇవాళ ఆదివాసీ ప్రాంతాల్లో చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల ప్రకారం
పోరాడదాం రాజ్యహింసకు వ్యతిరేకంగా, కాపాడుకుందాం పౌర హక్కులని.
రాజకీయ నాయకులు, వివిధ రకాలైనటువంటి పార్టీలు ఈరోజు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా డెబ్బై సంవ డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలుగా కూడా అనేకమైనటువంటి నిర్బంధ చట్టాలని ప్రజల మీద రుద్దుతూ ఉంది. అది బ్రిటిష్ వాడు తీసుకొచ్చిన నిర్బంధ చట్టాల కంటే కూడా దుర్మార్గమైన చట్టాలను తెస్తూ ఉంది. వాటిలో ముఖ్యమైనది ఊపా. ఎవరైతే ప్రశ్నించే గొంతులు ఉన్నాయో ఆ ప్రశ్నించే గొంతుల్ని నొక్కివేయటానికి ఈ ఊపా చట్టం తీసుకొస్తూ ఉంది. ఆందోళనకారులు ఆందోళన చేస్తుంటే, ఉద్యమకారులు ఉద్యమం చేస్తూ ఉంటే, ఆ ఉద్యమంలో పాల్గొన్న ప్రజల ఉద్యమకారులనేమో కాల్చి చంపటం, అట్లనే ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ప్రజల మీదనేమో ఊపా చట్టం ప్రయోగించటం, ఆ హింసను ప్రశ్నించే వాళ్ళనేమో అర్బన్ నక్సలైట్ల పేరుతో అరెస్ట్ చేసి జైళ్ళలో కుక్కుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి నిర్బంధ చట్టాలని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తూ ఉంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం మాత్రం వాళ్ళకి సహకరిస్తూ ఉన్నాయి. జగన్ ప్రభుత్వం కూడా అందుకు అందులో భాగస్వామి. కాబట్టి ఇటువంటి నిర్బంధ చట్టాలని మొత్తాన్ని కూడా ప్రశ్నిస్తూ ప్రజల హక్కుల కోసం గొంతు కలపాలి గొంతు కలపాలి అని చెప్పేసి ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.
శ్రీకాకుళం జిల్లా మహాసభలు పౌర హక్కుల సంఘం జరుపుకుంటుంది. అందులో భాగంగా యాభై వసంతాల మహాసభల్ని, అంటే ప్రారంభ మహాసభలు పోయిన సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున గుంటూరులో ప్రారంభించాం. అన్ని జిల్లాల్లోనూ ఈ మహాసభలు జరుగుతున్న యాభై సంవత్సరాల సందర్భంగా అందులో భాగంగా వాళ్ళు కూడా మహాసభ జిల్లా మహాసభతో పాటు యాభై సంవత్సరాల మహాసభలు జరుపుకోవటానికి సన్నాహక కార్యక్రమాలు చేస్తున్నాం. ముగింపు మహాసభ హైదరాబాద్లో మార్చి తొమ్మిది పది తారీఖులో జరుగుతుంది. కాబట్టి పౌర హక్కుల సంఘాన్ని గౌరవించే వాళ్ళు, పౌర హక్కుల సంఘాన్ని సహకరించే వాళ్ళందరూ కూడా ఈ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా మాకు సహకరించి ఆ సభల్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.